Hello hi friends, welcome back to Jyothi's world. ఈరోజు అయితే మేము మా మమ్మీ మీద prank చేస్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ మా డాడీ మీద ఒక్కసారి ఫోన్ పగిలిపోయిందని ఒక prank చేసింది.
నేను ఆ రోజు చెప్పాను వీడియోలో, నేను ఖచ్చితంగా మా మమ్మీ మీద అయితే prank చేస్తానని. అందుకే ఈరోజు చేయబోతున్నాం అన్నమాట prank మేమైతే మా మమ్మీ మీద.
నాకైతే చాలా భయంగా ఉంది, ఏమంటుందో ఏందో. ఇప్పుడైతే మా మమ్మీ నీకు ఎగ్జైటింగ్గానే ఉంటుంది, దాని తర్వాత తిట్లు పడేనా.
నాకు ఎగ్జైటింగ్గా ఉంది.
అయితే ఇప్పుడు మా మమ్మీ అయితే ఇప్పుడు ఆడ కిచెన్లో పని చేస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
మీకు కూడా చూపిస్తాను మా.
సైలెంట్గా వెళ్దాం. మా మమ్మీ అయితే పని చేసుకుంటుంది.
చూసారు కదా మీరే పనిచేస్తుందని.
అయితే మా యాపీ అయితే ఏమో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ వేసి వేసి ఒక ప్లాన్ అయితే ఆలోచించింది. నాకు కూడా అది కరెక్ట్గా అనిపించింది. చూపిస్తాను అదే ఏం ప్లానో చూడండి. మేము చూపించాం కదా ఈ పలాగా ఒక మున్నకాయ లాంటిది, దానితో చూపించలేను యాక్చువల్గా అయితే, ఇప్పుడు చూపిస్తాను. దీంతో అయితే మేము prank చేస్తున్నాము. ఇది సేమ్ పాములానే ఉంది. ఇప్పుడు దీంతో అయితే prank చేస్తున్నాము. యాపీని ఒక మాట అనిందాడ అలిగింది. అయితే దీంతో అయితే మేము కరెక్ట్గా సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చేసి చేసి మేమైతే దాన్ని ఫ్యాన్కి అలా సెట్ చేసాము. ఎప్పుడైతే మనం ఇక్కడ ఫ్యాన్ వేస్తామో ఇంకా అక్కడ ఫ్యాన్ తిరిగినప్పుడు కరెక్ట్ ఆ ప్లేస్లో అనేది అది కింద పడుతుంది. అక్కడ మా మమ్మీని కూర్చోబెడతాం ఎలాగైనా సరే. ఇంకా మీరు చూసేద్దాం. ఇప్పుడైతే నేను కెమెరా దాపెడతా. మీకు డౌట్ రావచ్చు, ఫోన్ దాపెడితే ఎలా ఆన్ చేస్తారు ఆఫ్ చేస్తారని. అందుకోసమనే మేము అమెజాన్లో ఒక ప్రోడక్ట్ అయితే తెచ్చాము. అది ఒక రిమోట్, బ్లూటూత్ రిమోట్. ఇది అయితే బ్లూటూత్ తోటి వస్తుంది. ఇక్కడ పైన ఉన్న బటన్ ఒత్తినప్పుడు మనకి వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఫొటోస్ దించుకోవడానికి కూడా వీలు ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మనం. అయితే ఇప్పుడైతే మేము ప్లాన్ చేస్తుంది ఏంటంటే, యాపీ అనేది కరెక్ట్ ఈడ కూర్చుంటుంది. ఈడ కూర్చొని బుక్ ముందర పెట్టుకొని మా మమ్మీని అయితే పిలుస్తుంది. మమ్మీ ఇక్కడ రా, ఇది చెప్దురా అని అయితే పిలుస్తుంది. ఇగో బుక్స్ రెడీగా అయితే ఉంది యాపీ. ఇప్పుడు ఆడ కూర్చున్నాడు. ఇంకా మమ్మీ వచ్చి మమ్మీ చెప్పురా అని అనాలి యాపీ. అప్పుడే మా మమ్మీ వచ్చి ఆడ కూర్చున్నాడు. మమ్మీ చాలా చలికాలంలో ఫ్యాన్ వేసుకుంటేనే బాగుంటుంది నేను ఫ్యాన్ ఆన్ చేస్తా. ఫ్యాన్ ఆన్ చేసిన తర్వాత చక్కగా మీద పడితే రియాక్షన్ చూస్తే సూపర్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే నేను పిలుస్తాను మా మమ్మీని. యాపీ స్టార్ట్ పెట్టుకో, యాపీ స్టార్ట్ పెట్టుకో.
ఫస్ట్ మనం సెట్ అయిద్దాం ఆగు.
ఇడైతే నేను కూర్చుంటాను, లక్కీ ఆడ కూర్చుంటాను.
అయితే మేము ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసాము. కరెక్ట్ యాప్ అయితే అక్కడ కూర్చుంటుంది. అక్కడ కూర్చుంటే ఇక్కడ బుక్స్ పెడుతుంది. అప్పుడు మా మమ్మీని పిలుస్తుంది. అప్పుడు బుక్స్ నేనైతే చెప్తాను, మా యాపి కంటే అది చెప్పు మా అని నేను చెప్తాను. నెక్స్ట్ మా మమ్మీ ఆడ కూర్చున్నాడు. ఇంకా మన ప్లాన్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే చూద్దాం, మా మమ్మీని అయితే పిలుస్తా. ఫస్ట్ నేను
నేనైతే ఫస్ట్ సెటిల్ అవుతాను అనమాట, తర్వాత నువ్వు పిలుసు.
ఫస్ట్ కెమెరా అయితే ఇక్కడ నుంచి మార్చుతాను. నేనైతే ఇగో ఇక్కడైతే కెమెరా అయితే నేనైతే కెమెరా అయితే ఇక్కడ పెట్టిన. ఇప్పుడు మంచిగా హైడ్ అండ్ ప్లేస్ కెమెరాకి అయితే ఇప్పుడు మా మమ్మీ రియాక్షన్ చూద్దాము. ఇప్పుడు అయితే యాపి పిలుస్తుంటుంది. మమ్మీ
మా
మా ఏమే ఎన్నిసార్లు పిలిచాలి?
రా
ఏందిరా నన్ను టీవీ కుడుతుంది ఎర్ర ఏంది?
ఏంటి చేస్తున్నా? పిల్లకంటే ఏమో రాసి
ఏదో సీరియల్స్ ఏం రాసేయాలి?
ఇది రాశి
అప్పటి నుంచో రూమ్లో జొరి రాస్తాం రాస్తాం ఏం చేస్తారు ఇప్పటిదాకా మరి మీరు? నేను
రాసుకున్నాం.
రాసిన
ఈ గిన్నెలు తోమితే అంత పని చేసి నేను బట్టలు మారుతుంది, నన్ను టీవీ కుడుతుండే నన్ను.
హ్యాండ్ రైటింగ్ ఒకటి రాసి
ఆ పిల్లవి చాలా ఉన్నాయంట నేను హోంవర్క్లు ఒకటంటే రాసి. నాకైతే వేరే పని ఉంది, నాకు రాసుకునేది ఉంది. నేను ఇక్కడ ప్రాజెక్ట్ చేసుకుంటున్నా.
ఒక పేజ్ రాసిస్తే నా టీవీ చూడు, నాకు సీరియల్ టైం అవుతుంది. మళ్ళీ నువ్వు నాకు ఊపే నాకు దమకా నాకు చేయకుండి నాకు.
రాసి ఏమవుతుంది?
ఏం రాసిస్తారు? నేను రాసిస్తే నాకు వస్తుందా నీకు వస్తుందా?
అరే మళ్ళీ అన్ని కానం హోంవర్క్స్ ఇచ్చింది మమ్మీ మేడం వాళ్ళు ఏం చేయాలి?
మళ్ళీ ఇచ్చారు మేడం హోంవర్క్.
ఎందుకు చిన్నగా ఉన్నప్పుడు మీ మేడమ్స్ చేయలేదా?
ఏ రానంటే మీద ఒకటి లొల్లి ఊకే కాకుండా
అటు
నీకు అట్లే అనిపిస్తుంది అయ్యాకు.
నేను పోయి నా బ్యాగ్ తెచ్చుకుంటా.
ఇది ట్రేసింగ్ కింద ఇది
ఏంటి అది? ఏ మనిషివా కాదువా? ఏంటది ఇంతకు?
మాకేం తెలుసు.
ఎడికి పడింది?
ఏమో యాభై ఎట్లా పడ్డది? నేను అవతల
పైనుంచి పడ్డది.
పైనుంచి ఎట్లా పడుతుంది? గాడిద గాడిద ముఖం ఎంత భయమో చూడు, గుద్దుకునే చేతుకు. ఈ అవ్వ కావాలని భయపెట్టిస్తారా మీరు అదేసి?
మాకు అన్ని పని లేదు, అదే మిమ్మల్ని భయపెట్టుకుంటూనే కూర్చున్నాం.
మాకేం పని లేకుండా. అబ్బా
పాల్తు ఉండగడ.
నేనేం చేసిన? నన్ను ఎందుకు కొడుతున్నావు మధ్యలో?
చూడు ఎంత దెబ్బ తాకి ఇది. ఈ డోర్ తెరుచుకొని అవ్వ.
మేం చేసామా?
పైనుంచి పడ్డది, పైనుంచి దిగి వచ్చా.
ఎట్లా ఆడుతుంది పైనుంచి?
పాట అవుతుంది కదా, అట్లా దిగొచ్చి.
ఫాల్తుగా లెక్క నీకు.
ఫస్ట్ ఏంది అది చూడు ఫస్ట్.
మేమేం చేసామా?
తొక్క నేను ఏం రాశాను?
అరే అమ్మా కదా,
ఏ బాబాయ్, నీ నుంచే మొత్తం చూసినా ఫ్రెండ్స్, దంచుడు దంచుడు.
ఏది రావాలి?
అరే ఇది ఆనంకాయ అమ్మా.
అరే
ఏమానక అనకాయ తెచ్చి
అబ్బా అబ్బా, అరే
ఫాల్తు కొడుకు
అరే అబ్బా
ఎవరు తెచ్చింది? ఎవరు తెచ్చి బొంద నేనేం రాశాను రాసుకోండి.
అరే ఫ్రెండ్స్ ఫుల్ చాలా కొట్టింది మా మమ్మీ అయితే, చాలా రియాక్ట్ అయ్యి. మమ్మీ
నాకు ఇంకా మెంటల్ వేసిన చంపకట్టలు
పట్టు. అరే
ఇంకేమన్నా వచ్చిందారే? మెంటల్ గా నాకు వేస్తున్నారు ఎందుకు ఇద్దరు?
అమ్మా
మాకేం పని లేదు మెటల్ కాండా చేయనీకే. అది ఉత్తి అనకాయని చెప్పినాక కూడా ఎందుకే ఏది చించమంటావు?
ఆనకాయ ఆనకాయకు కూడా బెదురుకుంటున్నావు. ఆనే బెరుకురా బెరుగు.
ఏమమ్మా ఉత్తే ప్రాంక్ చేద్దామనేమో తెస్తే
అనకాయ అనకాయ వేసి కిందేస్తావు నన్ను కొడతా. పట్టుకోండి పట్టుకోండి.
పట్టు మునక్కాయ పులుసు వేసుకో.
చేసా ఇంకోసారి నా మీద వేసా నా మీద ఇంకోసారి
ఏ మునక్కాయ
దీనికి.
అబ్బా అబ్బా, ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నామా?
ఏ మమ్మీ మా ఆగు ఆగు కొంచెం ఆగు.
మునక్కాయ అని తెలిసిన తర్వాత కూడా
నువ్వు కొట్టిన దెబ్బలకు మళ్ళీ రివర్స్ కొట్టేది ఉంది, ఆగు. అడజుడు ఒకసారి, అడజుడు, నీ మీద ప్రాంక్ చేసావు అని చెప్పినా అది
ఇది కాదు, కొడతా కొడతా.
కెమెరా ఆన్ చేసినా
మేము చేసినాం, మేము నీ మీద ప్రాంక్ చేసినాం ఆల్రెడీ. అది అప్లోడ్ లైవ్ లో పోతుంటది చూడు.
మునక్కాయ
ఒకటి ఏమన్నా నేను
మేము చెప్పినామా ప్రాంక్ అని?
ఏం ప్రాంక్? నాకెప్పుడు చెప్పినావు?
ఇదే ప్రాంక్. మేము అప్పుడు నువ్వు డాడీకి ప్రాంక్ చేసినావా? అదే ప్రాంక్. దాని తర్వాత హ్యాపీ అయిపోలే. మేము మా మమ్మీ మీద
I said నా దట్టే ఉంది. నేను చెప్పిన రివెంజ్ తీసుకుంటాను మా మమ్మీ మీద, మా డాడీ కానీ నేను ప్రాంక్ చేస్తానని.
ప్రాంక్ చేస్తామని.
ఎవరు తెచ్చిండ్రు? ఏడ తెచ్చి ఏడ పెట్టి నమ్మినేసినావురా? ఇంత ప్లాన్ చేసినావు.
ఇది చాలా టెక్నాలజీ పరంగా ఫ్యాన్ నుంచి
స్కూల్ కట్ చేస్తే నేను దాంట్లో లేదు కదా, క్యారీ బ్యాగ్లో లేకుండే కదా అది.
అది మా ఇష్టం, మేము ఎందుకు పెట్టుకుంటాము.
మేము ఎట్లా చేస్తాం అది చూసినావా? అది మా ప్రాంక్ అంటే. నీలాగా చెయ్యం మేము ప్రాంక్.
పైన పెట్టినాం ఫ్యాన్ మీద.
చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అందరూ. నా మీద ఇది వేసి నాకు ఎంత భయం అయింది. ఇది డోర్ యాక్చువల్గా అయితే నాకైతే డోర్ గుద్దుకుంది, ఇది గుద్దుకుంది కాలుకి.
యాక్చువల్ అయితే మా చేతులు కూడా వాసిపోయినాయి.
వాసిపోయినాయి, గట్టి కొట్టింది దీంతో.
దెబ్బలు దంచుడు దంచింది.
గట్టి కొట్టకపోతే మళ్ళీ చంపకట్టు రెండు విక్త గాడిది. సరే, రివెంజ్ prank ఎట్లుంటుందో మనతో నీకు తెలియదు. ఈసారి కూడా prank చేస్తే
అబ్బా, అబ్బా, చూసు శాస్త్రకు వచ్చింది.
భలే వచ్చింది. కానీ ఈసారి చేస్తా, ఎట్లా చిన్నగా చేయను, అప్పుడు తెలుస్తుంది నీకు మీ చెల్లెలకి.
ఓ, చేసినావు.
Prank.
తన్నులో చూడండి ఫ్రెండ్స్, నవీన్ అయితే దీని దగ్గర అయితే prank అయితే చేసిందంట. కెమెరా ఆడ పెట్టింది, కనీసం చూసినారా? బట్టలు చెక్కి పెట్టిండ్రు. నాకు అసలు కనబడనే లేదు. ఈడొచ్చి కూర్చుంటే కూడా కనబడలేదు. ఆ కెమెరా తీసుకుపోయి బట్టలు చెక్కి పెట్టిండ్రు.
ఇట్లానే ఉంటది prank అంటే.
ఇట్లా నేను ఫోన్ తీసుకొని రాసుకుంటున్నాం అని చెప్తే, నేను గిన్నెలు తోముకుంటా టీవీ చూసుకుంటానంటే, ఏదో రక్షణ చేయకు, మధ్యలో మాట్లాడుతున్నా కదా.
నీకే గిఫ్ట్
రాసుకుంటున్నా అని చెప్పి డోర్ పెట్టుకొని రాసుకుంటున్నారు అనుకున్నా కానీ నాకు
అండ్ ఫ్రెండ్స్, ఇంకొక ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.
Jyothi's world channel. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ
మళ్ళీ కలుద్దాం. Bye friends. గంట బెల్ కూడా కొట్టండి.